Hi friends, welcome to our channel P.L.R kings. ఈరోజు విశేషం ఏంటనుకుంటున్నారా? మీకైతే ఈరోజు ఒక ఆకుని పరిచయం చేయబోతున్నాను. ఆ ఆకు పేరు ఏంటంటే బొద్దాకు. అదైతే ఎక్కడో ఉంటుంది, కొండల మీద, పెద్ద పెద్ద కొండల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే మా ఇంటికి దగ్గరనే సెగిడం పక్కన ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు మీద అయితే అల్లుకొని ఉంది. ఒక అంటే కాకరకాయ చెట్లాగా అలాగైతే అల్లుకొని ఉంది. మా అమ్మ అయితే మాకు చెప్పింది ఇలా తింటే మంచిది అని. ఇదైతే ఫ్రెండ్స్, ఇదైతే అచ్చం మునగాకు లాగానే ఉంటుంది. అలాగే మనం చేసుకొని తినొచ్చు. మంచి కారం ఉంటే దాంట్లో తాలింపులు వేసుకొని బాగా కలిపి తింటే భలే ఉంటుందంట. మా అక్క అయితే వెనక తోడుగా వస్తుంది, కవర్ తీసుకొని ఇంకా రాలేదు. అంతలేక మీకైతే ఆ చెట్టుని చూపిస్తాను, వచ్చేయండి. అక్కడైతే ఉంది, రండి. రండి, మీకు చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ బొద్దింకాకు. చూడండి మీరే. ఇంకా సారీ ఫ్రెండ్స్, బొద్దాకు అనబోయి బొద్దింకాకు అన్నాను. చూడండి మీరే, పైన అయితే ఎక్కువ ఉంది, ఇక్కడ కొద్దిగా తక్కువ ఉంది. ఎందుకంటే ఇంకా అల్లుకునేటప్పుడు కొన్ని తక్కువ వస్తాయి కదా. మీరైతే చూడొచ్చు, చూడండి. అంతా కంపరాకు ఉంది, ముళ్ళులు, అది ఎండిపోయిన ముళ్ళులు. ఎండిపోయిన ముళ్ళులు చాలా డేంజర్. ముళ్ళుల మీద అయితే వచ్చింది. మీరే చూడవచ్చు ఎంత ఎంత బాగా వచ్చిందో. మొక్కను మీకైతే కొంచెం చూపిస్తాను, మీరే చూడవచ్చు దగ్గరికి. కలేకాయల చెట్టు అయితే ఉంది, పూత అయితే పోస్తుంది, ఇంకా పండ్లు అయితే కాలేదన్నమాట. చూపిస్తాను చూడండి, చిన్న పూత. ఇంకా మీకు చూపిస్తాను రండి. ఇదంతా చెట్లే. ఇదిగోండి పెద్ద వేప చెట్టు, అంతా అల్లుకొని ఉంది ఈ ఆకైతే. మీరైతే చూడవచ్చు. మా అక్క కూడా వచ్చేస్తుంది, చూపిస్తాను ఆగండి. ఓ ఇదిగోండి ఆడ. అక్క నేను ఇద్దరైతే కోసేస్తాము.
చిన్నగా. దాని కొమ్మలు.
నేనైతే కొమ్మలు అయితే తుంచడం లేదు, మళ్ళీ ఇగురు పెట్టాలి కాబట్టి మామూలుగా ఆకులు అయితే తీసేస్తున్నాను. మీరే చూడవచ్చు.
ఇక్కడ.
ఇంకా ఇక్కడ ఉంది కొద్దిగా, కొద్దిగా ఉంది. ఫ్రెండ్స్, మా ఊరు వాళ్ళకైతే ఈ ఆకు ఉందని తెలియదు. తెలుసుంటే ఈ పాటికి ఎప్పుడో కోసేసుకొని తినేసేవాళ్ళు. మేకలు కూడా తింటాయంట, వాటికి అందవు కాబట్టి ఇంకా వదిలేసాయి. అందుకని మా అమ్మ చూసింది కాబట్టి మాకు చెప్పింది తినొచ్చని, అందుకని మేము వీడియో తీస్తూ కోస్తూ తింటున్నాం. రా. చాలా ఆకైతే వచ్చింది, చూడొచ్చు మీరే. మీరైతే చూడొచ్చు, ఏంటి కాయలు ఉన్నాయి. ఈ పగిలిపోతే దూది వస్తాయంట లోపల నుంచి. చూడండి ఎలా ఉన్నాయో సరే చూద్దాం. దూది ఏం లేదు ఇప్పుడు, ఇప్పటికైతే ఏం లేదు, ఏదో విత్తనాలు ఉన్నాయి. ఆగండి చూద్దాం. విత్తనాలు ఉన్నాయి, రావడం లేదు, గట్టిగా ఉంది. మీరైతే చూడవచ్చు. చాలా గట్టిగా అయితే ఉంది.
ఇదండి దూదే ఫ్రెండ్స్, దూదే దూదే. చూడండి, ఇంకా పెద్దగా అయితే ఇలా వీటిల్లో నుంచి, ఇదండి, వీటిల్లో నుంచి మొత్తం పెద్దగా అయిపోయి బయటకు వచ్చేస్తుంది. దాన్ని పత్తి కూడా అంటారు.
ప్రసాద్, రా, ఇక్కడ ఆకుంది.
వస్తుందా?
కవర్ తీసుకొని రా.
ఫ్రెండ్స్, పూర్తిగా ఇప్పదీసిన. మేమైతే దీన్ని తాత అంటాము. ఈ ఎగిరి మేము స్కూల్లో చదువుకునేటప్పుడు అయితే బెంచీల దగ్గరికి వచ్చి ఎగురుతూ ఉంటాయి. మేము తాతలని అట్ట పక్కకి జరిపేస్తాము. మీరైతే చూడవచ్చు, వాటికే అదే ఎగురుతూ ఉంటాయి. ఇంకా అది వదిలేసాను కదా, ఇంక ఎట్టంటే అట్ట వెళ్ళిపోతాయి. అక్కడ ఎగిరిపోతున్నాయి అయితే ఎట్టంటే అట్ట. మేమైతే కోసుకొని ఇంటికి వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్, మేమైతే కోసుకున్నాము. ఇంతైతే వచ్చింది. ఇంకైతే పైన ఉంది, అందనంత పైన ఉంది. ఇంకెప్పుడైనా వీటికైతే విగురు పెడితే మళ్ళీ వచ్చి కోసుకుంటాము. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ కూడా చేయండి. మేమైతే ఈ పల్లెలో అన్నీ చూపిస్తాము ఉన్నాయి. ఆ టౌన్లోకి పోయి తిరగలేము కాబట్టి, మేము చిన్నపిల్లలం కాబట్టి వెళ్ళి అక్కడ చూపించలేకపోతున్నాము. ఇక్కడే చూపిస్తాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Bye friends, like, share, subscribe, bye. ఇంకా వెళ్తున్నాం. అక్కారా.
బాయ్.
బాయ్.